అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం యాభైవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఐదవ భాగం అనుభూతిలో రెండవ అంశం మనోదర్శనాలు సిద్ధులు తరువాతి భాగం విందాం. భగవాన్, వైకుంఠం, కైలాసం, ఇంద్రలోకం, చంద్రలోకం అంటూ ఉంటారే, అవన్నీ నిజంగానే ఉన్నాయా అండి? <laughs> లేకేం, అవన్నీ ఉన్నాయి, సందేహం లేదు. అక్కడ కూడా నా వంటి స్వామి కూర్చొని ఉంటాడు. అతని చుట్టూ శిష్యులుంటారు. వాళ్ళు ఏదో అడుగుతూ ఉంటారు, ఆయన ఏదో చెప్తూ ఉంటాడు. అంతా ఇక్కడిలాగానే ఉంటుంది. అయితే మాత్రం ఏమిటి, చంద్రలోకాన్ని చూస్తే ఇంద్రలోకం కావాలంటావు, ఇంద్రలోకాన్ని చూసి వైకుంఠం కావాలి అంటావు, ఆ తర్వాత కైలాసం, ఆ తర్వాత ఇంకేదో. మనస్సు అట్లా పరిగెత్తుతూనే ఉంటుంది. ఇందులో శాంతి ఎక్కడుంది? శాంతి కావాలంటే దానిని పొందే ఒకే ఒక మార్గం ఆత్మవిచారం. ఆత్మవిచారం ద్వారా ఆత్మ సాక్షాత్కారం సంభవం. అది జరిగితే అన్ని లోకాలను ఆత్మలోనే దర్శించవచ్చు. అన్నిటికీ మూలం ఆత్మే. ఆత్మసాక్షాత్కారమైతే ఆత్మకి భిన్నంగా ఏదీ లేదని తెలుస్తుంది. అప్పుడు ఈ ప్రశ్నలు ఉదయించవు. వైకుంఠం ఉన్నా లేకపోయినా, కైలాసం ఉన్నా లేకపోయినా నీవు మాత్రం ఇక్కడున్నావన్నది వాస్తవం. నువ్వు ఎక్కడ ఉన్నావు, నువ్వు ఇక్కడ ఎట్లా ఉన్నావు, వీటి గురించి తెలుసుకున్న తర్వాత ఇతర లోకాల గురించి ఆలోచించవచ్చు. స్వామి, పతంజలి చెప్పిన సిద్ధులు నిజమైనవేనా లేక అన్నీ ఆయన కల్పనలేనా? ఆత్మనిష్టలో ఉన్నవాడు ఈ సిద్ధులకి అంత ప్రాధాన్యం ఇయ్యడు. ఈ సిద్ధులన్నీ మనస్సుతో పొందబడేవేనని, ఆత్మసాక్షాత్కారానికి అడ్డంకులని పతంజలి అన్నాడు. అయితే కొన్ని శక్తులు మానవాతీతం అంటారు, మరి వాటి మాటేమిటి స్వామి? ఆ శక్తులు గొప్పవో అధమమైనవో, సామాన్య మనస్సువో మానవాతీతమైన మనస్సువో ఏమైనా అవన్నీ ఆ శక్తి కలవానికి సంబంధించినవి. అతడెవరో కనుక్కో. ఆధ్యాత్మిక పథంలో సిద్ధులు లభిస్తాయా లేక అవి ముక్తికి ఆటంకాలా స్వామి?
అన్నిటికన్నా ఉత్తమోత్తమమైన సిద్ధి ఆత్మసాక్షాత్కారం. ఆ సత్యాన్ని గ్రహిస్తే అవిద్యా మార్గాన వెళ్ళవు. మరైతే సిద్ధుల ప్రయోజనం ఏమిటండి? సిద్ధులు రెండు రకాలు. వాటిలో ఒక రకం ఆత్మసాక్షాత్కారానికి అడ్డంకి కూడా కావచ్చు. మంత్రం వల్లనో, మాదక ద్రవ్యాల వల్లనో, తపోనిష్ట వల్లనో, ఒక విధమైన సమాధి వల్లనో సిద్ధులు సంపాదించవచ్చు. అయినా అవి ఆత్మజ్ఞానాన్ని కలిగించే సాధనాలు కావు. అవి కలిగినంత మాత్రాన అజ్ఞానం పోదు. మరి రెండవ రకం ఏమిటి స్వామి? ఆత్మసాక్షాత్కారమైన తరువాత సహజంగానే కలిగే శక్తికి జ్ఞానానికి రూపాలు అవి. ఆత్మను చేరుకున్న వానికి గల తపోఫలాలు ఆ సిద్ధులు. అవి మామూలుగా సహజంగా లభిస్తాయి వాళ్ళకి. అవి భగవంతుని ప్రసాదాలలాగా వాటంతట అవే వస్తాయి. వారి వారి యోగం బట్టి కూడా ఉంటుందది. పరమశాంతిలో ఉండే జ్ఞానికి అవి వచ్చినా రాకపోయినా ఒక్కటే. వాటి వల్ల అతను చెలించడు. ఆత్మజ్ఞానం కలిగి ఉండటమే అచంచలమైన సిద్ధి అని జ్ఞానికి తెలుసు. ప్రయత్నిస్తే దొరికే సిద్ధులు కావవి. సాక్షాత్కారం పొందిన స్థితికి చేరితే ఈ శక్తులేమిటో నీకు తెలుస్తుంది. భగవాన్, ఇతరులకి కూడా ఆత్మసాక్షాత్కారం కలగటానికై మహాత్ములు గొప్ప శక్తులని ఉపయోగిస్తారా, లేక వారికి ఆత్మసాక్షాత్కారం అవటమే చాలునా? మహాత్మునికి గల ఆత్మసాక్షాత్కార బలమే ఇతర శక్తుల ఉపయోగం కన్నా బలీయమైనది. ఎన్నో రకాల సిద్ధులున్నా అన్నిటిలోకి పరమోత్కృష్టమైనది జ్ఞానమే. ఇతర సిద్ధులను పొందిన వారు కూడా జ్ఞానాన్నే కోరుకుంటారు. జ్ఞానం కలిగిన వారు ఇతర సిద్ధులని కోరరు. అందువల్ల జ్ఞానమే కావాలని కృషి చేయి. ఆ శక్తులు లేని వారికి అవి బ్రహ్మాండంగా కనపడతాయి. కానీ అవి తాత్కాలికాలే. తాత్కాలికమైన వాటి కోసం ఎగబడటం వృధా. ఈ మహత్తులన్నీ అచంచలమైన ఆత్మలో ఉన్నాయి. తననే నీకు ఇవ్వగల దేవుణ్ణి, సర్వమే తానే అయిన దేవుణ్ణి ఈ సిద్ధుల కోసం వేడుకోవటం సర్వము ధారపోయటానికి సిద్ధమైన దాతను పాచిపోయిన గంజి కోసం వేడుకోవటం వంటిదే. పరభక్తి అనే జ్వాలలో జ్వలించిపోయే హృదయంలో అన్ని సిద్ధులు ఉన్నాయి.
భగవంతుని పాదాక్రాంతులైన భక్తుడు ఏ సిద్ధులని కోరడు. ముక్తిని పొందాలనుకునే సాధకులు ఈ సిద్ధుల మీద మనస్సు పెట్టుకుంటే వారి బంధం ఇంకా బిగుసుకుపోతుంది, వారి అహంకారం ఇంకా ఎక్కువ అవుతుంది. ఆత్మసిద్ధే పరిపూర్ణమైనది, అదే ముక్తి, అదే అసలైన జ్ఞాన సముపార్జన. అణిమాది సిద్ధులన్నీ అవివేకి చిత్తభ్రమకి చెందినవే. ఈ సిద్ధుల కన్నా మహా అద్భుతాలను చూస్తూ ఉంటారు. కానీ వాటిని చూడటం అలవాటైపోవటం వల్ల వాటిని గమనించరు. మనిషి పుట్టినప్పుడు గుప్పెడు కన్నా పెద్దదిగా ఉండడు. కానీ అతనే పెరిగి పెద్ద మల్లయోధుడో, ప్రసిద్ధుడైన కళాకారుడో, వక్తో, రాజకీయవేత్తో, ఋష్యో అవవచ్చు. దీనిని మహా అద్భుతంగా ఎవ్వరూ పరిగణించరు. కానీ కళేబరాన్ని మాట్లాడించగలిగితే ఆశ్చర్యపోతారు. భగవాన్, నాకు ఇరవై ఏళ్ల బట్టి ఆధ్యాత్మిక విషయాలలో ఆసక్తి ఉంది. కానీ ఎందరో చెప్పుకుంటున్నట్టు నాకు ఏ వింత అనుభూతి కలగలేదు. నాకు దూరదృష్టి, దూరశ్రవణం వంటివి ఏమీ లేవు. ఈ శరీరంలో బంధింపబడినట్టు తప్ప ఇంకే అనుభూతి లేదు నాకు. <laughs> అది మంచిదే. యథార్థం ఒకటే, అది ఆత్మ. మిగిలినవన్నీ దానికి సంబంధించిన దృశ్యాలు. చూచేవాడు, చూడబడేవి, చూపు అన్నీ ఆత్మకి సంబంధించినవే. ఆత్మని ప్రక్కకి పెట్టి ఎవరైనా చూడగలరా? వినగలరా? ఎవరినైనా దగ్గరలో చూడటానికి, వినటానికి, వాళ్ళనే దూరంగా ఉన్నా చూడటానికి వినటానికి పెద్ద తేడా ఏముంది? వీటికి చెవులు, కళ్ళు కావాలి, మనస్సు కూడా కావాలి. వీటిలో దేనిని వదులుకోలేము. వాటి మీద ఆధారపడటం తప్పదు. అటువంటప్పుడు దూరదృష్టి, దూరశ్రవణం వంటివంటే మోజెందుకు? అంతేకాదు, ఈ శక్తి ఎట్లా వచ్చిందో అట్లాగే పోతుంది. శాశ్వతం ఎన్నటికీ కాదు. అయితే స్వామి, దూర సంవాదం వంటి శక్తులను సంపాదించటం మంచిది కాదా అండి? దూర సంవాదం కానీ రేడియో కానీ దూరంగా ఉండి వినటానికి చూడటానికి పనికి వస్తాయి. అవన్నీ ఒక్కటే, వినటం, చూడటం. వినేవాడికి దగ్గర నుంచి విన్నా దూరం నుంచి విన్నా పెద్ద తేడా ఏమీ లేదు. వీటిలో ముఖ్యమైన అంశం వినేవాడు. వినేవాడు కానీ చూసేవాడు కానీ లేకపోతే వినడము లేదు, చూడడము లేదు. ఇవన్నీ మనస్సు యొక్క వ్యాపకాలు. సిద్ధులు అన్నీ మనస్సులోనివే. అవి ఆత్మకి సహజమైనవి కావు. ఏదైనా సహజం కాకపోయినా ప్రయత్నం వల్లనే సంపాదింపబడినదైనా శాశ్వతం కాజాలదు.
దానికోసం ప్రాకులాడటం అనవసరం. కొన్ని శక్తులు విస్తరిస్తే సిద్ధులవుతాయి. మనిషికి పరిమితమైన శక్తి ఉండటం వల్ల చాలా బాధపడతాడు. ఇంకా ఎక్కువ శక్తి కావాలనుకుంటాడు. దానివల్ల సంతోషం కలుగుతుంది అనుకుంటాడు. కానీ వాటి వల్ల నిజంగానే సంతోషం కలుగుతుందా అని ఆలోచించడు. పరిమితమైన దృష్టితోనే చాలా బాధగా ఉంటే ఇంకా ఎక్కువ దృష్టితో ఆ బాధ కూడా ఎక్కువ కాదా? నిగూఢ శక్తుల వల్ల ఎవ్వరికీ సంతోషం ఉండదు, బాధే ఎక్కువ అవుతుంది. పైగా ఈ సిద్ధులన్నీ ఎందుకు? తనకి సంక్రమించిన సిద్ధులని ప్రదర్శించాలని, అందరూ తనని మెచ్చుకోవాలని సిద్ధుడు అనుకుంటాడు. ఆ మెప్పు రాకపోతే బాధపడిపోతాడు. అతనిని మెచ్చుకోవటానికి వేరొకళ్ళు ఉండాలి. అతనికన్నా ఎక్కువ సిద్ధులున్న వాళ్ళు తటస్థపడవచ్చు. దానివల్ల ఈర్ష్య, వ్యాకులపాటు ఎక్కువ అవుతాయి. అసలైన శక్తి ఏమిటి? సంపదని పెంపొందించుకోవటమా, శాంతినా? శాంతినిచ్చేదే ఉత్తమోత్తమమైన సిద్ధి. మాస్టర్స్, పుస్తకంలోని ఐదో భాగంలోని మూడవ అంశం సమస్యలు అనుభూతులు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.